Welcome to G K News nine. వినియోగదారుల ఫోరంలో కేసు గెలిచిన గ్రామీణ వైద్యుడు. బాధిత గ్రామీణ వైద్యుడు కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం బద్దిపల్లి గ్రామానికి చెందిన ఎనగందుల పోచయ్య కుమారుడు సురేష్ తెలిపిన వివరాల ప్రకారం, కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాలకు ఎదురుగా ఉన్న రిలయన్స్ రిటైల్ లిమిటెడ్ రిలయన్స్ డిజిటల్ షాప్లో జేబీఎల్ సౌండ్ బార్ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో అన్ని రకాల గ్యారంటీ మరియు వారంటీతో కొనుగోలు చేయగా, ఆ యొక్క జేబీఎల్ సౌండ్ బార్ త్వరలోనే కొన్ని రోజులకే పాడైపోయిందని, ఆ వస్తువుకి గ్యారంటీ వారంటీ ఉన్నా కానీ షాపు వాళ్ళు తిరిగి ఇవ్వలేదని, షాపుకు వెళ్ళి అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ బెదిరించారని, అప్పుడు రా ఇప్పుడు రా అంటూ అలా కొన్ని రోజులుగా తెప్పించుకున్నారని, అయినా కానీ నాకు న్యాయం జరగకపోవడంతో విసిగి వేసారిపోయానని, న్యాయం కోసం కొందరు ఇచ్చిన సలహా సూచనలతో జిల్లా వినియోగదారుల ఫోరంను ఆశ్రయించి ఫిర్యాదు చేశానని, ఫిర్యాదును స్వీకరించి విచారించి తనకి నష్టపరిహారంతో పాటు కొత్త వస్తువు తిరిగి ఇవ్వాలని జిల్లా వినియోగదారుల ఫోరం తీర్పునిచ్చి తనకి న్యాయం చేశారని అన్నారు. తనలాగా ఎవరు నష్టపోయినా న్యాయం కోసం న్యాయస్థానాలలో ఆశ్రయించాలని కోరారు. తనకు సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు సురేష్, బద్దిపల్లి గ్రామం. నేను రెండు వేల ఇరవై ఒకటిలో J B L sound bar Reliance store S R R college దగ్గర ఆ, కొన్నాను. ఆ, కొన్న తర్వాత ఒక సెవెన్ మంత్స్కి రిపేర్ వచ్చింది. రిపేర్ వస్తే దాన్ని వారంటీ విషయంలో వాళ్ళు నాకు సరైన సర్వీస్ ఇవ్వలేదు. ఇవన్నీ కూడా నేను కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళాను. కన్జ్యూమర్ ఫోరంకి వెళ్తే నాకు న్యాయం జరిగింది. నాకు జస్ట్ ఒక వన్ డే నిన్ననే నాకు ఆర్డర్ కాపీ వచ్చింది. నాకు నష్టపరిహారంతో పాటు నాకు కొత్త ఐటెం ఇవ్వమని నాకు తీర్పు వచ్చింది. కనుక ఇలాంటి వాటిని ఏదైనా జరిగినా కూడా కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళి మీరు ప్రయత్నం చేయొచ్చు. చేస్తే మనకు న్యా- న్యాయం జరుగుతుంది. నాకు జరిగింది, మీకు కూడా జరగాలి. ఇలాంటి వాటి మీద కొంచెం అవగాహన పెంచుకోవడం చాలా ముఖ్యమని నా ఉద్దేశం.
ఐటమ్ తీసుకున్నా అన్నారు కదా, ఖరాబ్ అయింది అన్నారు కదా, ఖరాబ్ అయిందని పోయి అడిగితే వాళ్ళు ఏమన్నారు సార్?
సరైన సమాధానం లేదు. ఆ, మీకు ఇట్లే ఉంటది, అట్లే ఉంటది, మీరు కంపెనీకి వెళ్ళండి, మేమేం చేయలేము అదని కొంచెం దురుసుగా ప్రవర్తించారు. ఆ, సరైన నెగ్లిజెన్సీ అంటే సరైన ఆన్సర్ ఇవ్వలేదు. సరే, నేను వాళ్ళతో గొడవ ఎందుకులే అని చెప్పి నేను కన్స్యూమర్ ఫోరంకి వెళ్ళాను. కన్స్యూమర్ ఫోరంకి వెళ్తే consumer forum council member Prakash sir చాలా నాకు సపోర్ట్ చేశాడు. దీనికి సంబంధించిన ప్రొసీజర్ ఏం చేయాలి, అప్పీల్కి ఎట్లా వెళ్ళాలి అని చెప్పి ప్రకాష్ సారే నాకు చేయించాడు. Thank you Prakash sir. ఎందుకంటే నాకు ఈ విషయం ఎవరికి చాలా ఎవరికి తెలియదు, నాకు కూడా తెలియదు. ఆ సారే చూసుకున్నాడు. నాకు తీర్పు వచ్చింది. కొత్త ఐటెంతో పాటు నాకు ఆ, నష్టపరిహారం కూడా ఆ, ఇవ్వాలని చెప్పి తీర్పు వచ్చింది.
అంటే వాళ్ళు నిర్లక్ష్యం చేయడం వల్లనే మీరు కన్జ్యూమర్
ఆ, అలా వెళ్ళానండి.
ఉమ్.
ఎంత వస్తుంది మీకు?
ఆ పదివేల నష్టపరిహారం, కొత్త ఐటెం.
ఈ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? చాలా మంది.
ఇట్లాంటి వాటి ఇలా- ఆ, ఇలాంటి వాటికి ఏంది అంటే మనకు ఇలా జరిగితే వాళ్ళతో గొడవ పెట్టుకోవడం అది ఏం చేయాల్సిన అవసరం లేదండి. కన్జ్యూమర్ ఫోరం అని ఉంటుంది. మనం ఆ దానికి వెళ్ళి ఆ సార్ కూడా, మన ప్రకాష్ సార్ ఫ్రీగానే సర్వీస్ ఇస్తారు మనకి. ఆ సార్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చూసుకుంటారు. మనకి ఏ అన్యాయం జరిగినా consumer forum council member Prakash sir దగ్గరికి వెళ్తే, లేదు అంటే కౌన్సిల్ కన్స్యూమర్ కోర్టుకి వెళ్ళినా సరిపోతుంది. డైరెక్ట్ మీరు ఎలా వెళ్ళినా కన్స్యూమర్ కోర్టులో మాత్రం న్యాయం జరుగుతుంది. అలా వెళ్ళాలి మనం. ఎలాంటి వాళ్ళతో గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వెళితే కొంచెం ఆలస్యమైన ఆ, మనకు సరైన న్యాయం జరుగుతుంది.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.